Welcome to Harinya sarees. ఈరోజు మనం జార్జెట్ కోటా అండి. జార్జెట్ కోటా శారీస్ మనకి మొత్తం వీవింగ్ తో వస్తుందండి. ఇది మనకి జరీ వీవింగ్ తో, మళ్ళీ మీనాకరి ఆవులు చూడండి, చిన్న చిన్న కలంకారీ కౌ డిజైన్ లాగా. ఇది మొత్తం వీవింగ్ అండి. మొత్తం వీవింగ్ తో వస్తుంది మనకి. మొత్తం వీవింగ్స్ తో జరీ బార్డర్ మీద మనకి మీనాకారి వీవింగ్ తో ఫ్లవర్స్ కౌ డిజైన్ వస్తుందండి. చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చాలా సాఫ్ట్ అండి క్లాత్, చాలా అంటే చాలా సాఫ్ట్. శారీ ఈ విధంగా వస్తుంది. మొత్తం మనకి డార్క్ చాక్లెట్ కలర్ అండి. ఇది కలర్ మనకు వచ్చింది. ఇది వీవింగ్ అండి, మొత్తం వీవింగ్. ఇది పట్టు వీవింగ్ అంటారు. చాలా బాగుంటుంది. పట్టు వీవింగ్ అంటే చాలా స్మూత్ గా ఉంటుంది, రఫ్నెస్ అసలు ఉండదు, చాలా బాగుంటుంది. మనకి రిచబుల్ పైట్ వస్తుంది. రిచబుల్ పైట్. ఇది బ్లౌజ్, బ్లౌజ్ బుట్ట చూడండి. హ్యాండ్స్ కి అంచు, ఇది హ్యాండ్స్ కి అంచు వస్తుంది. ఇది జరీ బుట్ట, మొత్తం వీవింగ్ అండి. వీవింగ్ రివర్స్ చూడండి, ఇది వీవింగ్ తో వస్తుంది. శారీ మొత్తం వీవింగ్ తో బుట్ట వస్తుంది మనకి. మొత్తం రిచబుల్ పైట్ అండి. ఇది చూడండి, రిచబుల్ పైట్ చాలా బాగుంది. ఇంకా కలర్స్ లో మీకు ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి, ఎక్కువ కలర్స్ రావండి వీటిలో. చూడండి, ఇది వచ్చి మనకి డార్క్ ఆనియన్స్ చార్ట్ అనేది భలే ఉంటుంది. కలర్స్ అయితే సూపర్ గా ఉంటాయండి. ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మనకి, ఇక్కడ ఎక్కువ కలర్స్ రాలేదండి. బయట బ్లౌజ్ బ్లూ, మనకి అన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్లు వచ్చినాయి. ఇది కాంట్రాస్ట్ బయట కాంట్రాస్ట్ బ్లౌజ్. చాలా ఎంత పట్టు వీవింగ్ అండి. జార్జెట్ కోట అండి. జార్జెట్ కోట అంటే మరి ఏందో అనుకుంటారు. చాలా సాఫ్ట్ గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ వస్తుంది, ప్రీమియర్ క్వాలిటీ అండి. దానివల్ల కలర్స్ ఎక్కువ అవైలబుల్ లేవండి. ఇవి మూడు మూడు కలర్స్ వస్తాయి, త్రీ కలర్స్ అవైలబుల్ వస్తాయి ఇవి. ఈ డిజైన్ చాలా బాగుంది చూడండి, ఎంత బాగుంది ఈ కలర్ కూడా. ఇది వచ్చి మనకి కృష్ణ బులుగులో కింద వీవింగ్ తో రాణి కలర్ వీవింగ్ తో కలిపి, గోల్డ్ వీవింగ్ తో కలిపి వస్తుంది మనకి రాణి కలర్ బార్డర్. చూడండి ఎంత బాగుందో. శారీ అయితే మనకి 2200 రూపాయలు పడుతుంది. ప్రీమియర్ క్వాలిటీ, జార్జెట్ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది. పైట కూడా చూడండి ఎంత బాగుందో, స్ట్రెచబుల్ పైట ఎంత బాగుందో చూడండి. ఇంకా నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మీద తెచ్చేయండి. పైట అనేది ఎంత బాగుందో చూడండి, పైట సూపర్గా వస్తుందండి. క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్. మనకి బ్లౌజ్ కూడా చూడండి ఎంత, బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ప్రతిసారికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి. పింక్ బార్డర్ కాబట్టి కింద గోల్డ్ మిక్స్తో వస్తుంది కాబట్టి శారీ అయితే అదిరిపోతుంది. శారీ అయితే 2200 రూపాయలు పడుద్ది. వెంటనే మీరు కావాలంటే బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. 2200. చాలా ప్రీమియర్ క్వాలిటీ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. జార్జెట్ కోటా అండి, చాలా సాఫ్ట్నెస్. Harinya sarees subscribe చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.